మనుషుల భక్తికి అసలు దేవుడే పిచ్చెక్కిపోయేలా ఉంది ఈ రోజుల్లో. ఇంత దారుణంగా తయారవుతున్నారేంట్రా నాయనా! అసలు ఏమైందక్క, ఎందుకంత నవ్వుతున్నావు అని మీరు అడగొచ్చు. అసలు మ్యాటర్ ఏంటంటే, ఇప్పుడు నార్మల్‌గా వెండి విగ్రహాలు, బంగారు విగ్రహాలు తీసుకొచ్చి దేవుడికి పూజ చేసుకున్నామంటే ఓకే. మనకుంది కాబట్టి మనం తీసుకొచ్చుకున్నాం, పూజ చేసుకున్నాం, ఓకే అంతవరకే. కానీ దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి కూడా వెండివి తీసుకొచ్చి చేపించుకొని మరీ ఆర్డర్ ఇచ్చి మరీ చేపించుకొని నైవేద్యంగా పెట్టడం అంటే ఇది మరీ టూ మచ్‌గా లేదా? దేవుడికే కాకుండా ఇప్పుడు సీమంతం దగ్గరికెళ్ళినప్పుడు కడుపుతో ఉన్న ఆవిడకి కూడా ఇవ్వడానికి వెండివి బాదం, వెండివి కాజు అలాంటివి ఇవ్వడం అంటే మరీ టూ మచ్ లేదా ఇది? ఇది చూపించుకోవడం అనడం కాకపోతే ఇంకేమైనా ఉందా? ఇది మరీ టూ మచ్ అంటే టూ మచ్. ఇలాంటి వాళ్ళని చూసే ఇంకొకళ్ళు పోటీగా తయారవుతారు. అప్పుడు దాన్ని ఏమంటారు అంటే తోటివాడు తొడగోసుకున్నాడని మనం మెడగోసుకోవడం అని అంటారు. దేవుడి దగ్గర మన భక్తిని చూపించాలి కానీ మనకి ఎంత ఉంది అని దేవుడి దగ్గర ఫోజులు కొట్టడానికి కాదు. ఇప్పుడు అసలే శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతాలు ఇప్పుడు. ఇప్పుడు నువ్వా అంటే నేనా అన్నట్టు అసలే పూజల సీజన్ ఇది. ఇంకా దానికి తగ్గట్టు బంగారం రేట్లు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఎందుకురా నాయన జనాలతోటి ఇంతగానో ఆడుకుంటున్నారు? ఈ విషయం పైన మీరేమనుకున్నారు? తప్పకుండా కామెంట్ అయితే చేయండి అబ్బా! నేనైతే నిజంగా తెలుసుకోవాలనుకుంటున్నా ఈ విషయం గురించి ఏమనుకుంటున్నారు అనేది. మీరు అలాంటి వీడియోస్ కనుక చూస్తే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Thank you.